ఈ రోజు సురభి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మరియు సురభి మెడికల్ కళాశాల మిట్టపల్లి వారి ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలంలోని విఠలాపూర్ గ్రామంలో ఉచిత కంటి శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సురభి హాస్పిటల్ పీఆర్ఓ పరశురాములు గారు మాట్లాడుతూ, సురభి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు ఉచితంగా అందిస్తున్నటువంటి కంటి శిబిరం సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. అలాగే హాస్పిటల్లో గల వైద్య సేవలను కూడా వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విఠలాపూర్ గ్రామ తాజా మాజీ సర్పంచ్ నవీన్, ఎంపీటీసీ సాగర్ రెడ్డి, గ్రామ సెక్రటరీ రాకేష్, గ్రామ పెద్దలు సత్యనారాయణ రెడ్డి, తెనుగువారిపల్లి మాజీ సర్పంచ్ చంద్రారెడ్డి మరియు సురభి హాస్పిటల్ మేనేజ్మెంట్ వెంకటేశ్వరరావు గారు మరియు మార్కెటింగ్ బృందం పాల్గొన్నారు. ఈ కంటి శిబిరంలో గ్రామ ప్రజలు సుమారు రెండు వందల యాభై పైచీలకు ప్రజలు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో కంటి పరీక్షలు, మందులు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఆపరేషన్ అవసరం ఉన్న వారిని హాస్పిటల్ కి రిఫర్ చేసి ఆపరేషన్లు చేయడం జరుగును. కంటి సంబంధిత వైద్య నిపుణులు, నర్సింగ్ స్టాఫ్ పాల్గొన్నారు. P R O double nine one triple two one eight double four, S V R nine triple six eight zero seven double eight six.
ఈరోజు సురభి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అండ్ సురభి మెడికల్ కళాశాల వారి యొక్క డాక్టర్ల బృందం మన మిట్టపల్లి గ్రామానికి విచ్చేసినాము. అదేవిధంగా ఈరోజు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినాము గ్రామ పెద్దల కోరిక మేరకు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన దాదాపు ఇందులో రెండు వందల మంది మ్, గ్రామస్తులు పాల్గొన్నారు. వారికి రకరకాల కంటి సమస్యలు ఉన్నాయి. దూరం చూపు మందగించడం కానీ, దగ్గర చూపు కనబడడం కానీ, కంటి నిండు నీరు కానీ, మోతబిందు సమస్యలు కానీ, కంటిలో ఏదైనా నలుపులు కానీ, అన్నిటికీ మనం మెద అదేవిధంగా ఏదన్నా నెత్తి నొప్పి సమస్యలు కానీ అన్నీ ఉన్నవారికి ఇక్కడ మనము ఇక్కడ దాదాపు ఇరవై లక్షల మిషన్ ఇక్కడికి తెచ్చినాము. ఆ మిషన్ ద్వారా టెస్ట్ చేసి మనము ఇక్కడ నుంచి ఎవరైనా ఆపరేషన్లు రిఫర్ అయినచో హాస్పిటల్కు సోమవారం తీసుకెళ్ళి వారికి కూడా ఉచితంగా ఆపరేషన్లు చేయబడతాయి. ఇక్కడ మాత్రం కంటి పరీక్షలు చేసి వారికి అవసరం ఉన్న వారికి ఉచితంగా డ్రాప్స్ కానీ మందులు కానీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సురభి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో సురభి తల్లిబిడ్డ సంరక్షణ పథకం ద్వారా ఉచిత డెలివరీలు చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఆరోగ్యశ్రీ పథకం ఉంది. ఆరోగ్యశ్రీ పథకంలో హైదరాబాద్లో కానీ, సిద్దిపేటలో కానీ, కరీంనగర్ కానీ ఏ ఏమైతే సర్జరీలు అవుతాయో అవన్నీ సురభి హాస్పిటల్లో అవుతాయి. అదేవిధంగా కంటి ఆపరేషన్లు కూడా ఉచితంగానే చేస్తున్నాము. అదేవిధంగా పేదవారికి కూడా ఎటువంటి ఫీజు లేకుండా ఎవరైనా గ్రామ పెద్దలు నిర్ణయించినచో వారికి కూడా ఎటువంటి మందులు కానీ, టెస్టులు కానీ, ఆపరేషన్లు కానీ, లేదా నిరుపేదలైన వారికి కూడా, అనాథలకు కానీ ఎటువంటి సహాయ సహాయ సహకారాలు మా హాస్పిటల్ ఎల్లవేళలా అందిస్తారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మన యొక్క విఠలాపూర్ గ్రామ ప్రజలు మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలు వినియోగించాల్సిందిగా కోరుచున్నాము.